అమ్మకు అమ్మకురా నీకొచ్చిన ఓటు, అమ్మితే నీ ఓటు విలువేమున్నదిరా. ఓటులో ఉన్నదిరా మహాత్మా గాంధీ కళ, ఓటులో ఉన్నదిరా అంబేద్కర్ ఆశయం, ఓటులో ఉన్నదిరా నేతాజీ సాహసం, ఓటులో ఉన్నదిరా కలాము దేశభక్తి. అమ్మకు అమ్మకురా నీకొచ్చిన ఓటు, అమ్మితే నీ ఓటు విలువేమున్నదిరా. ఓటులో దాగున్నది నీ అభివృద్ధి, ఓటులో దాగున్నది గ్రామాభివృద్ధి, ఓటులో దాగున్నది రాష్ట్రాభివృద్ధి, ఓటులో ఉన్నదిరా దేశాభివృద్ధి. అమ్మకు అమ్మకురా నీకొచ్చిన ఓటు, అమ్మితే నీ ఓటు విలువేమున్నదిరా. నువ్వేసే ఓటు గ్రామవృద్ధికి బాట, నువ్వేసే ఓటు సంక్షేమపు బాట, నువ్వేసే ఓటు శాంతికి చూపును బాట, నువ్వేసే ఓటు చైతన్యానికి బాట. అమ్మకు అమ్మకురా నీకొచ్చిన ఓటు, అమ్మితే నీ ఓటు విలువేమున్నదిరా. పాలన బాగుంటే జరుగును మంచిదిరా, బాగే లేకుంటే అభివృద్ధి శూన్యమురా. అందుకే నీ ఓటు ఆలోచించెయ్యి, మంచోడు లేకుంటే నోటా కోటెయ్యి. అమ్మకు అమ్మకురా నీకొచ్చిన ఓటు, అమ్మితే నీ ఓటు విలువేమున్నదిరా.
ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.